చెప్పాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జర్నలిజానికి ఊపిరినిచ్చి ఈరోజు పూర్తి స్థాయిలో కూడా అస్తమయమైన ఈనాడు గ్రూప్ అధినేత రామోజీరావు గారు తెల్లవారుజామున 4:30 కన్నుమూసినట్టుగా మనకైతే సమాచారం అయితే అందుతుంది. కొద్ది రోజులుగా తీవ్రమైన అనారోగ్యంతో వారు బాధపడుతున్నారు. 2 రోజుల క్రితం చికిత్స పొందుతూ ఈ తెల్లవారుజామున వారైతే చనిపోయినట్లుగా తెలుస్తుంది. 1936 నవంబర్ 16న కృష్ణా జిల్లాలో వారు జన్మించారు. 2016లో పద్మ భూషణ్ పురస్కారం అందుకున్న రామోజీరావు అసలు పేరు చెరుకూరి రామయ్య. వారి ప్రస్థానానికి సంబంధించి రామోజీ గ్రూప్ సంస్థల అధినేతగా పూర్తి స్థాయిలో ఎదుగుదల ఉంది. వారు అస్తమయమైనట్లుగా తెలుస్తుంది. వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుందాం. రైట్, ఈ రోజు ప్రధాన అంశాలు ఏంటి, వాటికి సంబంధించిన అప్డేట్ ఏంటి అనేది ఒకసారి అయితే చూసే ప్రయత్నం అయితే చూద్దాం. వాస్తవాలకు సంబంధించి ఏమేమి జరుగుతుంది, ఏం కథ అనేది ఒకసారి చూద్దాం. నిన్న రాత్రి మనం ఒక వీడియో చేసినాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కేవలం పేరు మార్పు, విగ్రహాలకు సంబంధించిన మార్పు, దానితో పాటుగా పలు శాఖలకు సంబంధించి అనేక విధాలుగా మార్పు అనే ఒక ట్యాగ్ లైన్తోని, ఆ ట్యాగ్ లైన్తోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 2700 పైచిలుకు కోట్లను వృధా ఖర్చు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అంటూ నిన్న సాయంత్రం వేళ మనం ఒక వీడియోను అప్లోడ్ చేసినాం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఎవరైనా వీడియో కావాలంటే ఇగో వీడియోస్లలో ఉంది, మీరు వెళ్ళి చూడొచ్చు. ఇగో ఇక్కడ ఉంటుంది. తప్పు చేస్తున్న రేవంత్ వృధా ఖర్చు ఆధారాలతో సహా బట్టబయలు అంటూ ఈ వీడియో దాదాపుగా 32 నిమిషాల పైచిలుకు ఉంటుంది. ఒక్కసారి అది వినుర్రి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో అనేక అంశాలను ఆధారాలతో సహా బయటపెట్టిన దాదాపు 7000 పైచిలుకు కూడా వృధా ఖర్చు కాబోతున్నది. కాబట్టి ఖచ్చితంగా దాని మీద మనం ఒక పోరాటమే చేయాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. రైట్, ఈరోజు ప్రధానంగా కూడా అదే అంశానికి సంబంధించిన అంశాన్ని ఒకసారి చూద్దాం. ఇగో ఇదే పేర్ల మార్పు కోసం 4639 కోట్లు, తెలంగాణ తల్లి విగ్రహం మార్పు కోసం 996 కోట్లు, టీఎస్ను టీజీగా మార్చడం కోసం 1771.1 కోట్లు, కార్యాలయాల పేర్ల మార్పు కోసం 461.6 కోట్లు, ఇన్స్టిట్యూషన్స్ పేర్ల మార్పు కోసం 842.36 కోట్లు, అడ్వర్టైజ్మెంట్ కమ్యూనికేషన్ కోసం పేర్ల మార్పు కోసం 563.84 కోట్లు, పోలీస్ సెక్యూరిటీ పేర్ల మార్పు కోసం 5 కోట్లు, social media estimated copy circulated అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. ఇది YRTV బయట పెట్టింది. దీన్ని ఇంతవరకు ఎవడు బయట పెట్టలే. మనం నిన్న సాయంత్రం ఒక వీడియో వైరల్ వీడియో అయితే అప్లోడ్ చేసడం, అప్లోడ్ అయిన కొన్ని గంటలలోనే పూర్తి స్థాయిలో కూడా అంత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ వీడియో సర్క్యులర్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతుంది? రాష్ట్రం అప్పులల్లో ఉంది, ఖాళీ బిందెలు ఉన్నాయని పదే పదే చెప్పే సీఎం రేవంత్ రెడ్డి ప్రజల సొమ్మును వృధా చేయడంలో ఏమాత్రం వెనకాడడం లేదు. నెట్టింట వైరల్ అవుతున్న ఓ సర్క్యులర్ను చదివితే ఎవరికైనా ఇదే అభిప్రాయం కలుగుతుంది. ఆ సర్క్యులర్లో ఉన్న వివరాల ప్రకారం పేర్ల మార్పు కోసం రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 4,000 కోట్లకు పైగా కూడా ఖర్చు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రజలపై భారం వేసినట్లే వేసి వసూలు చేసే ట్యాక్సులు ఒక పక్క, ఇలా ప్రజాధనాన్ని వృధా చేయడం మరో పక్క. ఇదేనా ప్రజాపాలన అని అంటే పలువురు మండిపడుతున్నారు. రాష్ట్ర ఖజానాకు ధర్మకర్తలుగా ఉండాల్సిన ప్రభుత్వ అధినేతలు ఆ డబ్బును వృధా చేయడం నిజంగా బాధాకరమని కూడా వ్యాఖ్యానిస్తున్నారు. నిన్న సాయంత్రం మనం చేసిన వీడియోకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇవి. పేర్ల మార్పు కోసం రాష్ట్ర ప్రభుత్వం భారీగా ప్రజాధనాన్ని ఖర్చు పెడుతుందంటూ నెట్టింట ఓ సర్క్యులర్ వైరల్ అవుతుంది. సుమారు 4,639 కోట్ల అంచనాలతో కూడిన కాపీ అది. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి పెను భారం. అయినా రేవంత్ సర్కార్ ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయడం పలువురిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇచ్చిన హామీల ప్రకారం రైతులకు పెట్టుబడి సాయం, ఆసరా పింఛన్లు ఇలా ఎన్నో చేయాల్సి ఉండగా మళ్ళీ ఈ ఖర్చు ఏంటని ప్రశ్నిస్తున్నారు. టీఎస్ నుంచి టీజీగా మార్చడం కోసం 1771.1 కోట్లు ఖర్చు అవుతుందన్న అంచనాలు అందులో ఉన్నాయి. ఇక తెలంగాణ తల్లి విగ్రహం కోసం 996 కోట్లు కూడా ఖర్చు చేస్తున్నట్లుగా చాలా క్లారిటీగా కూడా అందులో పొందుపరిచి ఉంది. అది మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. నేను దాన్ని నిన్ననే పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూపించిన. అలాగే కార్యాలయాలలో పేర్ల మార్పు కోసం 461.6 కోట్లు, ఇన్స్టిట్యూషన్స్ పేర్ల మార్పు కోసం 842.32 కోట్లు, అడ్వర్టైజ్మెంట్ అండ్ కమ్యూనికేషన్ పేర్ల మార్పు కోసం 563.84 కోట్లు ఆ సర్క్యులర్లో అంచనాలను చూపించాయి. అలాగే పోలీస్ సెక్యూరిటీ పేర్ల మార్పు కోసం మరో 5 కోట్ల అంచనా వ్యయం అందులో ఇక చూడురి, పోలీస్ సెక్యూరిటీ పేర్ల మార్పు కోసం మరో 5 కోట్ల అంచనా వ్యయాన్ని అందులో రాసుకొచ్చారు. నెత్తిన బోలెడు హామీలు పెట్టుకొని వాటికి సరైన మొత్తంలో డబ్బు కేటాయించకుండా ఇంత పెద్ద మొత్తంలో ఖర్చు చేయడాన్ని రాష్ట్ర ప్రభుత్వం రెడీ అవ్వటాన్ని అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. విమర్శలు ఎదురవుతున్నా ఆలోచన లేకుండా మొండిగా కూడా ప్రభుత్వం అడుగులు వేస్తుందన్న భావన అందరిలో కలుగుతుంది. రేవంత్ రెడ్డి తన ఈగో కోసం కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని ఖర్చు పెట్టుకుంటూ పోవడం సరి అయిన విధానం కాదని నెట్టింట విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్రాన్ని ఆగం చేసే నిర్ణయాలని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొదట congressparty ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అనవసరపు ఖర్చులను ప్రభుత్వం నెత్తిన పెట్టుకుంటుందని, ప్రజల సొమ్మును వృధా చేస్తుందంటూ కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఆ సర్క్యులర్ ఏంటిది, ఆ సర్క్యులర్ పంచాయతీ ఏంది అనేది మనం ఆ సర్క్యులర్కు సంబంధించి నిన్న చాలా క్లారిటీగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డల ముందు పెట్టిన.
ఎందుకు అంటే మీరందరూ, అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, YRTV Telugu news ఛానల్లో పడే ప్రతి వీడియోను జాగ్రత్తగా చూడరు. ఎప్పుడు ఎలాంటి బాంబు వేల్చే వార్తలు పడతాయో అది నాకు కూడా తెలియదు. అంత స్పష్టమైన న్యూస్, క్లారిటీ న్యూస్ మీకు అందించే ప్రయత్నం నేను చేస్తున్నా. ఇగో ఇదే ఆ సర్క్యులర్ నిన్న సాయంత్రం మనం చేసిన వీడియోలో. ఇగో ఇక్కడ కనబడుతుందా, ఎస్టిమేటెడ్ కాస్ట్ ఫర్ న్యూ ఆ స్టేట్ ఎంబ్లెమ్, అంటే అదేంది చిహ్నాలకు సంబంధించి changing TS to TG on the government assist అంటూ కూడా ఒక ప్రధానమైన సర్క్యులర్ ఇది జారీ అవుతున్నది. ఇగో ఇక్కడ 1 2 3 4 అనేసిర్రు. తెలంగాణ తల్లి స్టాటు ఇగో 996 కోట్లు అంటూ, దాంతోపాటు TS to TG change కోసం 1771.1 కోట్లు. దాంతోపాటుగా ఇక్కడ పబ్లిక్ పార్కులు అండ్ ఫారెస్ట్ పార్కులకు సంబంధించి 109 కోట్లు. దాంతోపాటు ఎంబ్లమ్, దాంతోపాటు పూర్తి స్థాయిలో టెంపుల్స్కు సంబంధించి కానీ లేదా టూరిజానికి సంబంధించి కానీ 100 కోట్లు. దాంతోపాటుగా హైలైట్ విషయం ఏంటంటే building, vehicles, institutions, hospitals, roads వీటన్నింటికి సంబంధించిన సైనింగ్ బోర్డు కానీ ఇతరత్ర కోసం 172.60 కోట్లు. ఇక దీంతో పాటుగా ఇక న్యూ గవర్నమెంట్కు సంబంధించిన వెహికల్ల కోసం 80 కోట్లు. దాని తర్వాత పిఎస్యు సంబంధించి సిగ్నిఫికెంట్ దానికి సంబంధించి 820 కోట్లు. దాంతో పాటుగా పేపర్ వర్క్కు సంబంధించి 17 పబ్లిక్ యూనివర్సిటీస్ ఇన్ తెలంగాణకు సంబంధించి 1.7 కోట్లు. ఇగో ఈ సర్క్యులర్ ఇంతసేపు చెప్పింది ఇగో ఈ సర్క్యులర్ గురించే. దాంతోపాటు లైబ్రరీస్ పేపర్ వర్క్ కోసం 5.73 కోట్లు. దాంతోపాటుగా సిగ్నేచర్ బోర్డ్స్, పేపర్ వర్క్స్, దాంతోపాటు స్కూల్కు సంబంధించిన బోర్డ్స్ 10.41 కోట్లు. దాంతోపాటుగా మీ సేవా సెంటర్కు ఎంబ్లంకు సంబంధించి చేంజ్ కోసం 4.52 కోట్లు. ఇక కమ్యూనికేషన్ మీడియంకు సంబంధించి కూడా ఏది అడ్వర్టైజింగ్కు సంబంధించి హోల్డింగ్లు, దాని తర్వాత న్యూ నామ్స్ సంబంధించి 100 కోట్లు. దాంతోపాటు communication stamps, logos, website links and government IT కోసం దాదాపుగా 463.84 కోట్లు. ఇంకొకటి ఏంటంటే ఇది యూనిఫామ్ బడ్జెట్కు సంబంధించి కూడా 4 కోట్లు, ఏది పోలీస్కు సంబంధించి. దాంతోపాటు పోలీస్ ఫోర్స్ అంటే తెలంగాణ స్పెషల్ ఫోర్స్కు సంబంధించి 1 కోటు. మొత్తానికి 2767.1 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించబోతుందని ఒక సర్క్యులర్ అయితే ఇగో సోషల్ మీడియాలో తిరుగుతుంది. ఇగో దానికి సంబంధించిన కాపీ ఇది. ఇక దీనికి సంబంధించిన ముచ్చటే ఇది. ఒక్కసారి మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం బడ్జెట్ లేదు, ఇక్కడ బడ్జెట్కు కనీసం ఒక రూపాయి కూడా లేదు. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ప్రభుత్వం పరిపాలన చేయడానికి పూర్తి స్థాయిలో ఆర్థిక వనరులు లేవు అని చెప్పే ఇదే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు దాదాపుగా 2000 కోట్ల పైచిలుకు కూడా వృధా ఖర్చు చేయబోతుంది అనేది వాస్తవమా కాదా? ఈరోజు టీఎస్ను టీజీగా మారుస్తే వచ్చే లాభం ఏంటి? తెలంగాణ తల్లి విగ్రహాలకు సంబంధించి 1000 కోట్లు పెట్టడం వల్ల వచ్చే లాభం ఏంటి? బోర్డులు మారడం ద్వారా వచ్చే లాభం ఏంటి? దాంతోపాటు వెబ్సైట్లు, ఇతరత్ర మీ సేవ అన్ని సెంటర్లలో బోర్డులు ఆ పేర్లు మారవడానికి గల కారణాలేంటి? వీటన్నింటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మేము రాష్ట్ర ప్రభుత్వ అధికారులను నిందించాం, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులతో మాకు సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళ వర్క్ విషయంలో ఎక్కడైనా వర్క్ చేయకపోతే ఖచ్చితంగా అడుగుతాం, లంచాలు డిమాండ్ చేస్తే అడుగుతాం, అవినీతికి పాలు పడితే అడుగుతాం. కానీ తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ప్రభుత్వం నిర్ణయాలే తీసుకుంటుంది. ఈ నిర్ణయాలకు పూర్తి స్థాయిలో సలహాలు ఇచ్చే సన్నాసి ఎవరు అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారో తెలుసా? రాష్ట్రానికి సంబంధించిన 6 గ్యారంటీలు ఇచ్చిళ్ళు, దాంట్లో 13 అంశాలు ఉన్నాయి. దాదాపుగా 420 పై చిలుకు కూడా హామీలు ఇచ్చిళ్ళు. వాటన్నింటికీ లేని బడ్జెట్ ఈరోజు ఇంత అత్యవసరంగా దేనికోసం అంటే దాచుకొని దోచుకోవడానిక, జేబులలో వేసుకోవడానిక, ఖజానా నింపుకోవడానిక, వ్యక్తిగత అవసరాల కోసమా అనేది తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా చాలామంది ప్రజలు క్వశ్చన్ మార్కుగా ఉన్నారు. సో నేనే అందుకే చాలా క్లారిటీగా చెప్పిన, ఒక్కొక్క అంశాన్ని చాలా క్లియర్ కట్గా మీ అందరికీ తీసుకొస్తా అని చెప్పిన తీసుకొస్తూ ఉన్నా. ఒక్కరోజు పూర్తి స్థాయిలో ఈరోజు మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, కేవలం పేర్ల మార్పుల కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడుతుంది అక్షరాల 4639 కోట్లు అనేది ఒక అంశం అయితే, దాదాపుగా 2767.1 కోటికి సంబంధించిన లెక్క తేలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను అందుకే చెప్తున్నా, ఈ రాష్ట్ర బిడ్డలందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, journalistranjith అనే వ్యక్తి YRTV Telugu news ఛానళ్లను ఎందుకు లైక్ చేయమంటాండు, మీకు సంబంధించి ఎందుకు అనేది ప్రధానంగా కూడా చెప్తున్నా. ఇప్పటి వరకు మనం ఈ అంశాన్ని నిన్నటితో నిన్న తెర మీదకి తీసుకొచ్చిన రాత్రి దాదాపుగా 10 గంటల పై చిలుకు పైన కూడా ఈ వీడియో నేను అప్లోడ్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో అనేక రకాలుగా కూడా సమాచారం ఎట్లా లీక్ అయింది అనే కోణంలో వాళ్ళ ఆలోచనలో పడ్డారు తప్ప ఈ సమాచారం ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తుంది అనే కోణంలో చూడలేకపోయారు. నేను అందుకే చాలా క్లియర్ కట్గా చెప్తున్నా తెలంగాణ ప్రాంత బిడ్డలకు, మీరు లైవ్ ఆన్ చేయగానే ఇక్కడ ఒక లైక్ వేసుకోర్రి, ఇట్లా ఇట్లా ఒక లైక్ వేస్తేనే క్లారిటీగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చేరుతుంది. ఎందుకంటే భయంకరమైన రిపోర్ట్లు కొట్టే ప్రమాదం చేస్తున్నారు కాబట్టి. దాంతోపాటు పూర్తి స్థాయిలో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రజాధనం వృధా అవుతున్నది, ప్రజాధనం ఎవరి ఖజానాలోకి వెళ్తున్నది, ఈ ప్రజాధనం ఎవరి ఖాతాలోకి వెళ్ళడం వల్ల ఎవరికి లాభం చేకూరుతున్నది అనేది మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం, ఆవశ్యకత కూడా ఉంది. పేర్ల మార్పు కోసం ఇన్ని వందల కోట్లు అవసరమా రంజిత్ అన్న అంటే నిజంగా అవసరం లేదన్నా. మనకు ఏంది ఆర్థికంగా నిధులు అనేది నిలువున్న తర్వాత వాడు ఏమన్నా చేసుకొని, అసలు ఇప్పుడు ఇదే పైసలు ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు 12వ తారీఖు వస్తుంది, బళ్ళన్నీ ఓపెన్ అవుతాయి. బడిలకు సంబంధించిన నా తెలంగాణ ఆడబిడ్డలకు టాయిలెట్లు లేవు, లైబ్రరీ లేదు, వారికి సంబంధించిన ఎక్విప్మెంట్ లేదు, ఓ పీటీ సార్ ఉండడు, దాంతోపాటుగా చాలా అవసరాలు ఉంటాయి, వాటి కోసం కేటాయించవచ్చు కదా. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అని ఉపన్యాసాలు ఇస్తాం కదా. ఇదే బడ్జెట్ విద్యాలయాలకు గనక కేటాయిస్తే అద్భుతమైన ఆ భవిష్యత్తును మనం తీర్చిదిద్దగలుగుతాం కదా. దానిని పక్కన పెడతారు. లేదు, ఈ తెలంగాణలో 4 కోట్ల మంది తల్లుల గర్భకోశ ఏంటో తెలుసా? ఏదైనా అనుకోని సందర్భంలో అనుకోని విధంగా జరగరాని సంఘటన ఏదైనా యాక్సిడెంట్లు కానీ అనారోగ్యం కానీ ఇతరత్ర జరిగితే ప్రభుత్వ దవాఖానకు వెళ్తే కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియదు, డాక్టర్లు ఎంతమంది ఉంటారో తెలియదు, ఎక్విప్మెంట్ ఉందా లేదా తెలియదు, ఆక్సిజన్ సిలిండర్లు ఎన్ని ఉంటాయో తెలియదు, బెడ్లు ఎన్ని ఉన్నాయో తెలియదు, ఐసీయూకు సంబంధించి ఎట్లుంటుందో తెలియదు. కాబట్టి ఇదే బడ్జెట్ను తీసుకెళ్ళి ప్రభుత్వ దవాఖానాలను బాగు చేయమని కోరుతున్నాం. ఈరోజు journalistranjith అనే రంజిత్ ఉత్తగానే చెప్పట్లేదు. ఈరోజు సాక్ష్యాలను పెడుతున్నాడు, సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న పేపర్ను చూపెడుతున్నా వాస్తవాలు మరి ఇవా, ఈ రాష్ట్ర ప్రభుత్వం దాని మీద స్పందించాల్సిన అవసరం ఆవశ్యకత ఉంది అని చెప్తున్నా. నేనేమంటున్నానంటే పూర్తి స్థాయిలో కూడా విద్యా వైద్యానికి మనం ఖర్చు చేద్దాం. సగటు మనిషి పూర్తి స్థాయిలో కూడా నేను ఒక సర్వే చేసుకున్నా, తెలంగాణలో 4 కోట్ల